T S zero three B eight five six seven.
కాగితాలు లేవా? కాగితాలు లేవు.
ఓకేనా?
ఓకే. మనం రోజు తీయం సార్, ఒకటేసారి కదా. తొమ్మిది వచ్చింది సార్, పది వచ్చింది మాట.
నైన్ అంటే రెండు సో మూడు సార్లు పెట్టాలి.
రెండు సార్లు తీయాలి కదా.
ఓకే ఓకే రైతేడు.
సార్ కొంచెం సైడ్కి ఉంటారా sir?
Seven nine point seven ఇది నైన్ పాయింట్ సిక్స్ రాసి పంపించయ్యా.
అరవై ఆరు వందలు, అరవై ఏడు వందలు, యాభై అరవై యాభై అరవై అరవై పది అరవై పది అరవై పది అరవై పది
సార్ నంబర్.
యాభై ముప్పై యాభై.
ఛార్జీలు ఉండాలి. అసలు ఈ సీసే వచ్చి చూస్తుంది. అది ఇవాళ నాకు సెలెక్ట్ అయ్యే పొజిషన్ ఉంటే ఒక వెయ్యి రూపాయలు లాసు. దానికోసం అని వీళ్ళు ఛార్జింగ్ లేని బ్యాటరీలు పట్టుకొస్తా, ఆ మానిటర్లు పట్టుకొస్తారు, చూస్తారు, అది సెలెక్ట్ అవ్వట్లేదు. ఆ ఒక్క మిషన్ కాదు, రెండు మిషన్లు ఛార్జింగ్ అయిపోయింది అంటారు. ఇప్పుడు మేము ఏడికి పోవాలి, ఎట్లా? అసలు ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు కొంటేనేమో వెయ్యి రూపాయలు ప పన్నెండు వందలు తక్కువ అవుతుంది. ఈ సిసిఐలు నామకే వాస్తా చూసిపోతున్నారు. దీన్ని ఒకసారి పరిగణనలోకి తీసుకొని అధికారులు కొంచెం రైతులను సేవ్ చేయాలని కోరుకుంటున్నాను.
రైతులను.
నమస్కారం సార్, నేను నా పేరు ఆర్ మల్లేశం, ఉన్నత శ్రేణి కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట. ఈరోజు జమ్మికుంట మార్కెట్కి నూట అరవై ఆరు వెహికల్స్ రావడం జరిగింది. అందులో సీసీఐ వారు ఇరవై రెండు బండ్లను సెలెక్ట్ చేసుకొని తీసుకోవడం జరిగింది. మద్దతు ధర వచ్చేసి డెబ్బై ఐదు ఇరవై ఒక్క రూపాయలు, ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు మద్దతు ధర జరగ రావడం జరిగింది సీసీఐ ద్వారా. అదేవిధంగా ప్రైవేట్ ట్రేడర్స్ నూట ముప్పై తొమ్మిది బండ్లు ప్రైవేట్ ట్రేడర్లు పర్చేజ్ చేయడం జరిగింది. ప్రైవేట్ ట్రేడర్లు హైయెస్ట్ రేట్ వచ్చేసి ఏడు వేల దాకా పలకడం జరిగింది. రైతులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన జమ్మికుంట మార్కెట్ కమిటీ పరిధిలో ఏడు జిన్నింగ్ మిల్లులను సీసీఐ కొనుగోలు కేంద్రాలుగా ప్రకటించడం జరిగింది. కావున రైతులందరూ కూడా ఇటు అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మా రైతుల ఊర్లలోకి వచ్చే దళారులకు కానీ మార్కెట్లకు కానీ అమ్ముకోకుండా మంచిగా ఆరబెట్టుకొని పట్టాదారు passbook xerox, Aadhaar card xerox, bank passbook xerox తీసుకొని సీసీఐ జిన్నింగ్ మిల్లు దగ్గరికి వెళ్ళినట్టయితే సీసీఐ వాళ్ళు ఎంతైనా పత్తి కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కావున ఇటు అవకాశాన్ని ఉపయోగించుకొని రైతులు సీసీఐకి అమ్ముకొని మద్దతు ధర పొందాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, రైతులు సీసీఐకి వచ్చే ముందల పట్టాదారు passbook xerox, Aadhaar card xerox, bank passbooks xerox, bank passbook K Y C అంటే బ్యాంకుకు ఆధార్తో ఆధార్ కార్డుతో అనుసంధానం చేసినటువంటి బ్యాంక్ పాస్బుక్ని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే వేరే అకౌంట్లలో పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏ బ్యాంక్ పాస్బుక్ అయితే ఆధార్తో అనుసంధానం చేయబడి ఉన్నదో అట్టి బ్యాంక్ పాస్బుక్ను తీసుకొని వచ్చినట్లయితే రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి తెలియజేస్తాను.